హాయ్ అండి అందరికీ. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు తప్పకుండా నవ్వుకుంటారు. ఏమైందంటే నిన్న నేను ఊరు వెళ్ళాను. ఊరు వెళ్తే అక్కడ రోడ్డు మీద చిన్న పిల్లలు బ్యాగ్ వేసుకొని, స్కూల్ పిల్లలు బ్యాగ్ వేసుకొని వెళ్తున్నారు. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. నాకు తెలిసి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉంటారు, లేదా సెకండ్ క్లాస్ ఉండొచ్చు ఏదో. నేనైతే అదే అనుకుంటున్నాను, థర్డ్ ఫోర్త్ లేదా సెకండ్ మూడిట్లో ఉంటారు. అయితే నేను కూడా అదే రోడ్డు మీద వెళ్తున్నా వాళ్ళతో పాటు. నేను అడిగినాను, అరే చిన్న నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అన్న. ఆడు డాక్టర్ అవుతా అన్నాడు. ఇంకో పాపని అడిగిన, పెద్దయ్యాక ఏమవుతా అంటే పెద్దయ్యాక నేను పోలీస్ అవుతా అన్నది. ఓకే, ఇంకో చిన్న పాపని అడిగిన, బుజ్జి నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అంటే నేను పెద్దయ్యాక పెళ్ళాం అవుతా అన్న. నవ్వుకునే ఫుల్. ఎందుకు బుజ్జి అందరూ డాక్టర్ అవుతా అన్నది, ఇక లాయర్ అన్నది అక్క అయితే, ఇక అన్న అయితే డాక్టర్ అన్నాడు, నువ్వేంది ఎందుకు పెళ్ళామని? లేదు అందరూ పెద్ద అయినాక ఆడపిల్లలందరూ పెళ్ళం అవుతారంట కదా, మా అవ్వ చెప్పింది. చదువుకున్న పెళ్ళం అవుతారంట, చదవకపోయినా పెళ్ళం అవుతారంట. అంటే ఇక అరే అట్లనా, ఇలా ఫ్యామిలీ ఎవరో చెప్పినట్టున్నారు. ఫుల్ నవ్వుకున్నాను అయితే, షాక్ కదా. పెద్దయినాక పెళ్ళం అవుతా అంట, ఇదైతే నిజమే. చదువుకున్నా చదవకపోయినా ఏం చేసినా పెద్దయినాక ఒకరింటికి పెళ్ళం అయితే కంపల్సరీ అవుతుంది. నాకు తెలిసి మీరు కూడా ఫుల్ నవ్వింటారు. కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మాకు కూడా. ఏదో చిన్న చిన్నగా చేసుకుంటున్నాము. Okay, thank you.